హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందే మాతరం, జై హింద్, మేరా భారత్ మహాన్. సో ఈ వీడియో వచ్చేసి Tulasi Chandu అక్క.
Oh, ganja, ganja.
ఎందుకు బ్రో అసలు ఎందుకు Tulasi Chandu అక్కని ట్రోల్ చేస్తున్నారు మీరు? ఆమె ఏం తప్పు చేసింది, ఏం తప్పు మాట్లాడని చెప్పండి. చేయకండి బ్రో. ఆ జర్మన్ షెపర్డ్ గాడు, జర్మన్లో ఉంటాడు ధ్రువ్ రాఠీ గాడు, అండ్ మా అభిమాన యూట్యూబర్ prashna అన్న అండ్ Tulasi Chandu అక్క, వీళ్ళందరూ ఒకటే కేటగిరీ చెందిన వాళ్ళు బ్రో. వీళ్ళందరూ అవే వీడియోలు తీస్తారు, మంచి అనేది చూపెట్టరు అండ్ మంచి అనేది మాట్లాడరు. వీళ్ళ కేటగిరీ అది. వీళ్ళకు ఇక మీరు ఫండ్ అనుకోండి, ఎక్సెట్రా ఎక్సెట్రా ఏమని అనుకోండి, వాళ్ళకి అదే, వాళ్ళకి అదే. నేను Tulasi Chandu అక్కది ఈ బాంబ్ బ్లాస్ట్ ఏదైతే ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్లో 3 సార్లు బ్రో, ఆ వీడియో 3 సార్లు చూసిన అక్క. వీళ్ళందరితో పాటు అక్క, కానీ అక్క ఈ వీడియోకు ఏదైతే బాంబ్ బ్లాస్ట్ అయిందో చూడు ఢిల్లీలో, ఒక్క స్టెప్ ముంగట అడుగు, ఒక అడుగు ముంగటేసింది అంతే. దాని మించి మీరు ఎలాంటి కంగారు పడకండి. మీకు ఎన్నో అసొంటి ఎన్నో ఉన్నాయి. మొన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన భారతదేశాన్ని గురించి కానీ, ఇండియన్ ఆర్మీ గురించి మాట్లాడిన మాటలే కానీ Tulasi Chandu అక్క వీడియోలు తీయలే. అక్కడెక్కడనో ఓట్ చోరీ అన్నారు చూడు, అది వీడియోలు తీసింది.
ఇక్కడ ఎలక్షన్ కమిషన్ ఇలా మాత్రమే స్పందించింది కానీ రాహుల్ గాంధీ చెప్పినవి తప్పు, ఓటర్ లిస్ట్ లో ఇలాంటివేమీ జరగలేదు, కాంగ్రెస్ పార్టీ ఫ్యాబ్రికేట్ చేసింది, రాహుల్ గాంధీ అబద్ధాలు జనం ముందు.
అమెరికా కోసం మాట్లాడుతుంది అక్క.
నా పేరు Tulasi Chandu, Zohran New York elected mayor. ఇప్పుడు ఈ యంగ్ లీడర్ ప్రపంచం మొత్తాన్ని తన వైపు చూసేలాగా చేశారు. కానీ 1 ఇయర్ బ్యాక్
ఇక్కడ మన అప్పట్లో కాశ్మీర్లో జరిగిన మన అశోక స్తంభం కూలగొట్టింది, దానికి సంబంధించి వీడియో తీయదు అక్క. అక్క అసొంటి సంబంధించి తీయదు. మొన్న దానికన్నా ముందు మొన్న రేవంత్ రెడ్డి 2-3 సార్లు ఇండియా కోసమే కానీ ముస్లిం కోసమే కానీ
कांग्रेस है तो मुसलमान है, कांग्रेस है तो आपके इज्जत है। मैं बोलने का मतलब मुसलमान का मतलब कांग्रेस, कांग्रेस का मतलब मुसलमान।
కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు, కాంగ్రెస్ ఉంటే ముస్లిమ్స్, ముస్లిం అంటే కాంగ్రెస్ అని అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినా కూడా మా Tulasi Chandu అక్క అలాంటి సంబంధించి వీడియోలు తీయదు. ఒకవేళ బాంబ్ బ్లాస్ట్ అయినా కూడా అందులో అందరికి అందరు ముస్లిమ్స్ పేరు ఉన్నా కూడా మా అక్క యొక్క ముస్లింని తప్పు అనది. మా అక్క మంచిది బ్రో. మా అక్క మీరు తప్పుడు ప్రచారం చేస్తారు, మీరు హైలైట్ చేస్తున్నారు మా అక్కని. ఆ వీడియోకి వచ్చిన ఎన్ని వ్యూస్ వచ్చినాయో ఒకసారి చూసుకోండి. మీరు బాగా అంటే బాగా హైలైట్ చేస్తున్నారు మా అక్కని. నార్త్ సైడ్ ధ్రువ్ రాఠీ గాడు కానీ, మన సౌత్ సైడ్ Tulasi Chandu అక్క కానీ, రావణ్ జోసఫ్ అలియాస్ prashna, బ్రోకర్, లోఫర్ ఆడు కానీ వీళ్ళు ఇంతే.
వీళ్ళు BJP కి ఎంత మంచి చేసినా BJP కి సపోర్ట్ ఇయ్యరు. వీళ్ళు RSS కు ఎంత మంచి పని చేసినా RSS కు సపోర్ట్ ఇయ్యరు. వీళ్ళ వీడియోలు అట్లా రావు. మీరు పిచ్చోళ్ళు, వాళ్ళ మీద మీరు ఒక ఆశ పెట్టుకుంటున్నారు చూడు, వీళ్ళు ఏదో మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు. కాదు, ముస్లిమ్స్ గురించి ప్రత్యేకించి మాట్లాడరు వీళ్ళు, అంతే. వీళ్ళని హైలైట్ చేయకండి. మీరు ఇప్పుడు మీరు అనుకుంటున్నా, మీరు ఎంత మంచి చేసినా కూడా ఒకవేళ రాహుల్ గాంధీ సారీ రాహుల్ గాంధీ కాదు, Modi కానీ అమిత్ షా కానీ వచ్చి ఎంత మంచి పని చేసినా కూడా వీళ్ళు మాట్లాడరు. ఆ Tulasi Chandu అక్క ఏమన్నది ఆ వీడియోలో, Modi లేకుండే Modi పోయిండు విదేశాలకు అని. మరి అప్పటిదప్పుడే అమిత్ షా అప్పటిదప్పుడే వచ్చి చూసిండు, అక్కడ విజిట్ అయిండు. మరి అమిత్ షా గురించి మాట్లాడలేవు అక్క? ఇట్లా ప్రశ్నించండి బ్రో. మీరు అసలు నాకు తెలుసు అసలు ఆమెను ప్రశ్నించడం వేస్ట్. ఎందుకంటే మీరు ఆమె పెట్టుకోకండి, ఆ ఉమ్మీది పెట్టుకోకండి. ఆమె మంచిగా మాట్లాడుతుంది, మా prashna భోగ్గాడు మంచిగా మాట్లాడతాడు అని మీరు ఉమ్మీది పెట్టుకోకండి. వాళ్ళు మారరు, అంతే. జై హింద్.